హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మేము డే 3 ఢిల్లీలో ఉన్నాము. ఫస్ట్ చెప్పా కదా, డే 1 వరంగల్, వరంగల్ నుంచి ఆగ్రా, డే 2 ఆగ్రా నుంచి ఢిల్లీ, డే 3 ఈరోజు మేము ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీ వచ్చాక మనకి ఇండియా గేట్ చూడకపోకుండా వెళ్ళలేం కదా, అందుకని ఈరోజు ఇండియా గేట్ చూడడానికని వచ్చాము ఢిల్లీ. మాకు ఇక్కడి నుంచి మనాలికి బస్సు ఉంది. సో అందుకని చెప్పి మేము ఢిల్లీలో ఎలాగో వెయిట్ చేయాలి కాబట్టి ఈ ఇండియా గేట్ చూడడానికని వచ్చాము ఢిల్లీలో. చూసామండి ఇండియా గేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. చాలా అంటే మన దేశం కోసం కష్టపడిన ఎంతోమంది ఆర్మీస్ నేమ్స్ అక్కడ మెట్ల మీద కూడా అలా స్టెప్ బై స్టెప్ అన్నట్టు పెట్టారు. అసలు చూడగానే అయితే వావ్ అనిపించింది. ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే ఈవెన్ not only single ఏ చెత్త కూడా అక్కడ ఏమి పడకుండా అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి అసలు నిజంగా ఇలాంటివి 100 గుళ్ళు కట్టించినా తప్పులేదు అన్నట్టు అనిపించింది. ఎందుకనంటే ఈ ప్రపంచంలో ప్రాణం కంటే ఎక్కువైంది ఏదీ లేదు. అలాంటిది మన దేశం కోసం ప్రాణాలనే ఇస్తున్న వాళ్ళ కోసం ఇలాంటివి అయితే చాలా తక్కువ. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా మీరే కనుక ఢిల్లీ వస్తే కనుక పక్కా ఇండియా గేట్ని విజిట్ చేయండి. నేను అందుకే ఈ వీడియోస్ అన్నీ మీతో షేర్ చేస్తే మీరు ఎవరైనా ఒకవేళ ఇలాంటి ప్లాన్ వేసినప్పుడు ఒకవేళ ఎలా ఉంటుందా అని డౌట్తో వెళ్ళకుండా ఆగిపోతారేమోనని ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ని మాత్రం మిస్ కానీయకండి. ఇంకొకటి ఏంటంటే ఇండియా గేట్ లోపలికి ఎంట్రీ ఫీ కూడా ఏం పెట్టలేదు. జస్ట్ మనం వెళ్ళి నార్మల్గానే చెక్ ఉండొచ్చు. ఇంకా ఏంటంటే వాళ్ళు చాలా పార్కింగ్ ఏరియా మొత్తం దాన్ని ఒక పార్క్, ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అన్నట్టు చాలా ఓపెన్ ఏరియా చాలా నీట్గా పెట్టుకున్నారు. మేము వచ్చేటప్పటికి చాలామంది ఫారినర్స్, తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము వచ్చేసరికి ఇంకా చెప్పాలంటే మేము ఈవినింగ్ మనాలి కోసం వెళ్ళేటప్పుడు ఇంకా ఎక్కువ ఉండే క్రౌడ్ అప్పటికంటే. మేము చూసి రిటర్న్లో చూసి షాక్ అయ్యాం, ఏంటి మేము ఉన్నప్పుడు ఇంత లేరు, ఇంకా ఇప్పుడు ఇంత ఎక్కువ అయిపోయారు ఏంటి క్రౌడ్ అని అనిపించింది. అప్పుడు అక్కడ వాళ్ళని అడిగితే ఇలానే ఉంటుంది వీకెండ్స్ అని అన్నారు. బాగా అనిపించింది. సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ అక్కడ వాళ్ళ డిసిప్లిన్ కానీ వాళ్ళ అక్కడ ఒక నేను చూసి గమనించాను. ఫస్ట్ ఆ డాల్ ఏమో ఏదో బొమ్మను పెట్టారేమో అక్కడ సెల్యూట్గా అనుకున్నా. అక్కడ నేషనల్ మెమోరియల్ అని మన దేశం కోసం చేసిన వార్స్ అవి కూడా వాల్ పేపర్ లాగా ఉంటే వాళ్ళు డిజైన్ చేసి దాన్ని కూడా నేను వీడియోలో పెట్టాను.
బట్ ఆ తర్వాత అర్థమైంది అతను మనిషే, అంత కొంచెం కూడా మూమెంట్ లేకుండా అలానే సెల్యూట్ పెట్టి అలానే ఉన్నారు అక్కడైతే. నిజంగా నేను షాక్ అయ్యా. మనం ఒక్క సెకండ్ 2 నిమిషాలు కూడా అలా కంటిన్యూస్‌గా స్టాండ్‌గా ఉండలేము. అలాంటిది వాళ్ళు అంతంత సేపు ఎలా, అసలు నేను నిజంగా బొమ్మ అనుకున్న తర్వాత దగ్గరికెళ్ళి కొంచెం చూస్తే అనిపించింది అతను కూడా మనిషే అని. సూపర్ అండి అసలు. ఎలా అసలు ఎంత స్ట్రిక్ట్ వాళ్ళంతా డెడికేషను, ఇలా చాలా తక్కువ మందే ఉంటారు. అక్కడ ప్రతి ఒక్కరు మన దేశం కోసం ఎవరైతే ఆర్మీలో వర్క్ చేసినా అలా ఉంటారు కదా, నాకు కంప్లీట్గా తెలీదు. బట్ వాళ్ళ నేమ్స్ అయితే బాగా చక్కగా ప్రతి స్టెప్ మీద ఇలా చెక్కారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక ఢిల్లీ వెళ్తే నిజంగా ఇదైతే మిస్ అయితే మిస్ కానివ్వండి. మీరు ఒకవేళ ట్రావెల్ చేసేటప్పుడు లగేజ్ కూడా క్యారీ చేసుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే అదంతా ఓపెన్ ఏరియానే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కొంచెం రిలాక్స్ అయ్యి ఒకవేళ మన రైల్వే స్టేషన్లో అక్కడ వెయిట్ చేసే బదులు ఇక్కడ ఇలా వెయిట్ చేస్తే అట్లీస్ట్ మీరు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి మెమరీని మిస్ అయితే అవ్వద్దు. నేను డే 4 మనాలి వెళ్ళాను. సో అది కూడా మీకు నెక్స్ట్ ఈ వీడియోలో పెడతాను. మొత్తం ఈ రోజుతో దీంతో 3 డేస్ అవుతుంది. నెక్స్ట్ 4th day మనాలిలో ఉంటుంది. మనాలి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే, బడ్జెట్ మీరు ఎలా వెళ్ళారు అని అంటే కనుక పక్కా నాకు ఏమైనా కమెంట్స్లో మీరు రాయండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. Thank you అండి. Thanks for watching. Please subscribe to my channel.